హనుమాన్ జయంతి రోజు ఏ దానాలు చేయాలి? ఏ పనులు చేయాలి? ఏ పనులు చేయకూడదు? వివరంగా తెలుసుకుందాం. హనుమాన్ జయంతి రోజున హనుమాన్జీకి సింధూరము, చెమేలి నూనె, లవంగాలు, ఏలాకులు, రోజ్ వాటర్ సమర్పించాలి. కదరి ఫలాలు, దానిమ్మ ఫలాలు హనుమంతుడికి ఎంతో ప్రీతికరము, అవన్నీ సమర్పించాలి. హనుమంతునికి ఎర్ర గులాబీ దండ మరియు ఎర్రటి పుష్పాలను సమర్పించాలి. రావి ఆకులను సమర్పించాలి. బెల్లము, వేరుశెనగ, ఎర్రటి బట్టలు, పప్పు ధాన్యాలు దానం చేయాలి. ఇక పేదవారికి అన్నదానము, వస్త్రదానము, ధన సహాయం కూడా చేయవచ్చు. హనుమాన్ చాలీసా, రామచరిత్ర మానసు పఠించాలి. హనుమాన్ నామమంత్రము, శ్రీరాముని యొక్క మూల మంత్రము 108 సార్లు జపించాలి. ఆంజనేయ స్వామి అవతారంగా భావించే కోతులకు బెల్లము, పుట్నాలు తినిపించాలి. హనుమాన్ విగ్రహం లేదా ఆయన చిత్రపటాన్ని ముందు ధూపదీప నైవేద్యాలతో ఎర్రటి పుష్పాలతోటి పూజించాలి. ఇక ఆపదలో ఉన్నవారికి ఆహారం, దుస్తులు, ఏదైనా ధనరూపేణా దానం చేసుకోవాలి. ఇక హనుమాన్ జయంతి రోజు చేయకూడని పనులేమిటంటే మాంసాహారము, తామసికాహారము తినడము చేయకూడదు. అలాగే ఎవరిని దూషించరాదు, ఎవరి మనసు నొప్పించే విధంగా పరుషంగా మాట్లాడరాదు, ఏ మూగజీవాలని కూడా హింసించరాదు. ఒక్క హనుమాన్ జయంతి రోజే కాదు, ఈ దినచర్యగా ప్రతిరోజు ఆచరిస్తే మానవుడి జన్మ ధన్యమవుతుంది. హనుమంతుని పూజించేటప్పుడు నల్లటి లేదా తెలుపు రంగు వస్త్రాలను ధరించవద్దు. కాషాయం లేదా ఎర్రటి వస్త్రాలు ధరించి హనుమంతుని ఆరాధిస్తే అతడు ఎంతో సంతోషిస్తాడు.
Thank you for watching my video. Please subscribe and share and watch my playlist.